నామమున మరలా ఈ నిన్నటి వరకు కార్యక్రమంలో కలుసుకోవడం ఎంతో సంతోషం. ఒకవైపు అమెరికా వారి ఎకానమీలో మరలా ఆ అందరికీ ఆ లాక్డౌన్ ముగిసి, అంటే షడౌన్ అంతా ముగిసి జీతాలు పుచ్చుకుంటున్నారు. ఒకవైపు ఒక బగ్ అంటే ఒక భయంకరమైన ఆ క్రిమి ఒకటి కనిపెట్టారు అని చెప్పి ఒకవైపు, మరొక వైపు అన్రెస్ట్ థింగ్స్ అంటే వారు గురించిన విషయాలు రష్యా యుక్రెయిన్ నుండి అన్ని వైపులుగా వెళ్తుంది. లోకము ఒక అన్రెస్ట్ అయిన పరిస్థితిలో ఉంటుంది. ఇవన్నీ కూడా దాటి మూడు ముఖ్యమైన విషయాలని ఈ కార్యక్రమంలో చూడబోతున్నాం. రండి ఈ కార్యక్రమంలోనికి వెళ్దాం. మొదటిగా మనం చూడబోయేది, ఈ ప్రపంచమే ఒక ముఖ్యమైన విషయాన్ని దాటి వెళ్తుంది. ఏంటని అడిగితే, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తర్వాత ఏం చేశాడు? వరల్డ్ పీస్ టేబుల్ అని చెప్తారు. అంటే ప్రపంచమే చూడని రీతిలో ఒక పీస్ ఏర్పరుస్తానని ఇప్పుడు చేస్తూ ఉన్నాడు. మీకు క్రితం ఒక ప్రోగ్రాంలో చెప్పాను, జ్ఞాపకం ఉందనుకుంటా. ఇప్పుడు ఎవరో ఒకరు ఆయన మైండ్లో ఎక్కిచ్చారు, సమాధానానికైనా నోబెల్ ప్రైజ్ ఆయనకి ఇవ్వాలి, హిస్టరీలో ఆయన పేరు ఉండాలన్నట్టుగా ఆయన చెప్తూ ఉన్నాడు. సమాధానం సమాధానం అని చెప్తూ ఉన్నాడు. యాక్చువల్గా దేవుడు ఆయన్ని నియమించింది సమాధానమునకు నేను తప్పని చెప్పడంలా, దేవుడు ఆయనకై నియమించిన ఉద్దేశం ఉంది కదా, అది ఇప్పుడు ఆయన చేస్తున్నాడా అని అడిగితే లేదు. ఇప్పుడు రాంగ్ పాత్లో వెళ్తున్నాడు, అదొక వైపు ఉండనివ్వండి. ఇప్పుడు ఏం చేస్తున్నారని చూసినట్లయితే అన్ని దేశాలు అంగీకరించే ఒక సమాధాన కార్యం. అది దేన్ని సెంటర్ చేసి అంటే పాలెస్టీనియన్ స్టేట్, అంటే ఇస్రాయేల్కి వ్యతిరేకమైన ఒక తీర్మానం చెప్పచ్చు. మనం ముందుగానే చెప్పుకున్నాం ఒక అతి ముఖ్యమైన తీర్మానం రాబోతుందని. అయితే అది తెచ్చేది ఫ్రాన్సు, సౌదీ అరేబియా అని అనుకున్నాం. అయితే ఇప్పుడు సౌదీ అరేబియా తీర్మానానికి అమెరికా మద్దతు కూడా తోడయ్యింది. అమెరికా వచ్చి ఇస్రాయేల్కి మద్దతుగా ఉండడం మనకు తెలుసు. అయితే ఇప్పుడు వారు పాలస్తీనియన్ స్టేట్ వైపుగా వెళుతుంది. ఏం చెప్తున్నారు? పాలస్తీనాన్ని సెపరేట్ దేశంగా అంగీకరిస్తున్నారు. ఇది కుదరదని ఇస్రాయేల్ చెప్తుంది. ఎందుకంటే వారు అక్కడ నివసించే ప్రాంతం మా యొక్క స్థలమే అని వారు చెప్తున్నారు. వారుండిన ఎడారి ఇప్పుడు దేశంగా మారింది, అది కూడా మాదే అని చెప్తూ ఉన్నారు. కానీ ఆ స్థలాన్ని సెపరేట్ దేశంగా ప్రకటించి అదొక పాలస్తీనియన్ స్టేట్గా మార్చాలి అని చెప్తూ ఉన్నారు. ఇది ఒకవైపు. కానీ అదే సమయంలో దీన్ని ఇస్రాయేలీలు ఒప్పుకోకపోవడం మరొక వైపు వెళుతూ ఉంది. ఇప్పుడు దాన్ని అంగీకరించాలంటే దానికి ఒక రాజధాని కావాలి. ఎప్పుడు ఒక దేశానికి రాజధాని కావాలి కదా. దాని రాజధానిగా ఏది అడుగుతున్నారంటే యెరూషలేమును సగం అడుగుతున్నారు, ఓల్డ్ సిటీ. మరో సమస్య అక్కడే వస్తుంది. దాన్ని కూడా రెండుగా భాగించమని అన్ని దేశాలు చెప్పనారంభించాయి. సో ఇది ఇప్పుడు ఇస్రాయేల్ అంగీకరించబోయేది లేదు. అప్పుడు ప్రపంచమంతటా ఒక గొప్ప సమాధాన మాయ ఒకటి ట్రంప్ తయారు చేస్తున్నాడు. అందరూ ఏం చెప్తున్నారంటే ఇటువంటి సమాధానం మేము చూడలేదు. అది మాత్రమే కాదు, ప్రపంచంలో వందకు పైన దేశాలు ఈ సమాధాన ప్లాన్ని అంగీకరించారు. ఇస్రాయేల్ అంగీకరించదు. నేను చెప్తున్నా, దీని ముగింపు ఏమై ఉంటదంటే వారే వీళ్ళిది చివరిగా మేము చేయమని చెప్పినప్పుడు ఎక్కడో ఒక దగ్గర విరుచుకు పడతారు. ఈ పూర్తి సమాధానం అన్నది ఆపద. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, నిర్భయముగా నివసించక ఆ దినము వచ్చాను. అదేవిధంగా ఇప్పుడు జరుగుతూ ఉంది. ఈ సమాధానం ప్రపంచమంతటికి వచ్చేది ఏదో ఒక గొప్ప వారుకైనా ముందు గుర్తుగా కనబడుతూ ఉంది. దీని అప్డేట్ని రానున్న దినాల్లో మీకు తెలియజేస్తాను. ద్వీపములో ఒక సమాచారాన్ని ఒక సహోదరి పంపించింది. అదేంటని చూస్తే, అంటే ఇస్రాయేల్లో ఉండే ఒలివ కొండ క్రింద ఒక పెద్ద చీలిక ఏర్పడిందని చెప్పి. ఇది వారు నాకు పంపిన ఒక విషయం. అయితే ఈ చీలిక నిన్న మొన్న ఏర్పడింది కాదు, ఒక ఇరవై సంవత్సరాలకి ముందుగానే ఇది ఉంది. ఇది ఒలివ కొండ రెండుగా, అదిను తూర్పు పడమర అన్నట్టు రెండు చీలికలవుతుంది. ఇది కిద్రోను వాగు నుండి జాయిన్ అవుతుందని చెప్తూ ఉన్నారు. ఇవన్నీ ఒకవైపు ఉన్నాయి. అయితే ఇది వచ్చి జకరియా పుస్తకము పద్నాలుగవ అధ్యాయం యేసు దిగినప్పుడు జరిగే సంభవానికి ఒక గుర్తుగా ఉంది. యేసు ఒలివ కొండ మీద ఆయన పాదములు ఉంచినప్పుడు అది తూర్పు పడమరగా విడిపోతుందని వాక్యం చెప్తుంది. సో దాని ఆధారంగా దీన్ని మనం చెప్తూ ఉన్నాం. అయితే ఇది మాత్రమే సంభవించిందా అంటే లేదు. అంతకుముందు ఆఫ్రికా వచ్చి భూభాగము చీలిక జరుగుతూ ఉంది. అది విడిపోయి ఇండియాతో చేరే కార్యము జరగబోతుందని సైంటిస్టులు చెప్తున్నారు. ఇది మాత్రం కాదు, ఈ వారం రీసెంట్గా హిమాలయాస్లో ఒక పెద్ద చీలిక ఏర్పడింది. డెకాన్ ప్లేట్యూలో విరుపులొచ్చాయి. దీన్ని పది సంవత్సరాలుగా పరిశోధించిన సైంటిస్టులు ఏమంటున్నారు, వారు ఎదురు చూసిన దానికంటే అధికమైన ప్రకంపనలు ఉన్నాయి, ఆ షేక్ అధికమవుతూ ఉంది. దీని ఎఫెక్ట్ ఏమై ఉంటుందని చూస్తే ఇంకా అధికమైన భూకంపాలు, అధిక స్థాయిలో భూకంపాలు ఏర్పడేట్టుగా ఉన్నాయి. యేసుక్రీస్తు చెప్పిన గుర్తులలో మనందరికీ తెలిసినట్టుగా చివరి కాలంలో భూకంపములు ఒక గుర్తుగా మత్తయి సువార్త ఇరవై నాలుగు ఎనిమిదిలో యేసుప్రభు చెప్తారు. దాని ఆధారంగా చూస్తే ఇప్పుడు భూకంపములు ప్రపంచమంతటా ప్రకటన ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో చదువుతున్నప్పుడు ప్రతి కొండయు ప్రతి ద్వీపమును వాటి వాటి స్థానములు తప్పాను. ఆ డిసాస్టర్ గురించి దేవుడు చెప్తాడు. ఇప్పుడు బాగా గమనించినట్లయితే ప్రపంచమంతటా ఇందులో ఏది మరుగు చేయబడుతుందో మీతో చెప్తాను. ఇప్పుడు ఆరంభంలో ఒలివ కొండ రెండు భాగాలు అవుతాయి అనుకున్నాం కదా. ఇప్పుడు యేసు దిగక ముందు అది ఆల్మోస్ట్ చీలిక అవుతుంది. ఆ తర్వాత యేసు వచ్చినప్పుడు రెండుగా భాగించబడుతుంది. అది ఒక గుర్తుగా మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఇది లోకం ఎలా విసర్జిస్తుందంటే ఒలివ కొండ మాత్రమా చీలిక అవుతుంది. హిమాలయస్లోనూ పెద్ద ఫాల్ట్ లైన్ ఉంది, ఆఫ్రికాలోనూ పెద్ద ఫాల్ట్ లైన్ ఉంది. ఇలా ప్రపంచమంతటా పలు దేశాల క్రింద భూమిలో ఆ ప్లేట్స్లో ఆ పుషింగ్ ఉంది. సో అలాగుంటున్నప్పుడు ఎందుకు ఒలివ కొండ అంటున్నారు, అది సాధారణంగా జరిగేది అని చెప్పి యేసు వచ్చే ఆ పర్టికులర్ సంఘటనను ఏదో ఒక సాధారణ సహజ సంఘటనగా చిత్రీకరించే పనులు జరుగుతున్నాయి. అయితే విశ్వాసులుగా మీరు అర్థం చేసుకోవాలి, ఇది నిన్న మొన్న కాదు, రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం జకరియా పద్నాలుగో అధ్యాయంలో తెలియజేయబడిన ప్రవచనం. ఇప్పుడు మన కంటికి ముందరగా ఇటు ఒకవైపు ద్వీపములు స్థానములు తప్పడం, భూకంపములు ఏర్పడటం ఒక గుర్తే. అయితే ఇది ఒక ముఖ్యమైన గుర్తు, ఆయన పాదాలు నుంచుంటాయి. అయితే అది చీలిక కాకముందే, విడిపోయే ఏడు సంవత్సరాలకు ముందే సంఘం ఎత్తబడాలి. ఇప్పుడు అది చీలికకు రెడీ అయిందంటే మనమెంత త్వరగా రాకడకు సిద్ధము కావాలో మనం అర్థం చేసుకోవాలి. దీనితో పాటు రాకడ తర్వాత సంభవించే విషయానికి లోకం సిద్ధమవుతూ ఉంది. అది ఏంటో మనం చూద్దాం. పంపించారు, ఫోన్ చేసి కూడా చెప్పారు. అదేంటంటే సమీపంలో అన్ని మృగాలకు చిప్ అమర్చమని ప్రభుత్వం ఆదేశించినట్టు చెప్పారు. అదొక వీడియో తీసి పంపించారు. కొన్ని ప్రభుత్వాలు అది మస్ట్ అని చెప్పున్నారు. ఇప్పుడు ఇండియాలోని వీధి కుక్కలన్నిటినీ కంట్రోల్ చేసే ఒక చట్టానికి నేరుగా మనం వెళుతూ ఉన్నాం. దీని అంతము ఏమై ఉంటది? ఓనర్స్ అంటే ఈ పెట్టు ఉంచుకున్న వాళ్ళందరూ కంపల్సరీగా ఒక చిప్పు వేయాలి అనే చట్టం ఏర్పడుతుంది. వాటన్నిటికీ ఆ చిప్పులో ఒక నెంబర్ ఉంటుంది. కుక్కకో పిల్లికో ఒక నెంబరు ఉంటుంది. అది తప్పిపోతే కనిపెట్టడానికి దానికి అవసరమైన రేడియో ఫ్రీక్వెన్సీ ఆర్ఎఫ్ఐడి చిప్ ఉంటుంది. అది మాత్రం కాదు, నేను ఇది చెప్పేది ఒక పదిహేనేళ్ల క్రితం సేలంలో ఒక కుక్కకి ఈ చిప్ వేసినప్పుడు దానికైనా ఆ సర్టిఫికెట్ వారు ఉంచుకున్నారు. ఆ పెంపుడు జంతువు తల్లిదండ్రులెవరు, దాని యొక్క పూర్వ చరిత్రను వారు ఉంచుకున్నారు. అలా వారి తల్లిదండ్రుల ముందు వారి పూర్వ చరిత్ర ఏంటి అని రెండు జనరేషన్స్ ఉంచుకున్నారు. అదొక సర్టిఫికెట్గా అది ఉంచుకున్న డాక్టర్ చూపించడం జరిగింది. సో ఇప్పుడు ఇది మొదటిగా ఇంప్లిమెంట్ చేయబడింది పెట్స్ అనే పేరులో అనిమల్స్కి. ఎప్పుడూ మీకు తెలుసుండాలి, ఏ ఒక విషయాన్ని మనిషికి అప్లై చేయరు, జంతువులకి అప్లై చేస్తారు. అది పక్కాగా పనిచేసిన తర్వాత మందులో ఏదో ఒకటి వాటికి మొదట ప్రయోగిస్తారు. సరిగ్గా పనిచేయని ఆరంభిస్తే తర్వాత మనిషికి వస్తారు. ముందుగానే ఇవన్నీ వేసి జంతువులకు సరి అయి మనుషులకు ఇంప్లిమెంట్ చేయని ఆరంభించి మనుషులకు వేయడానికి కొన్ని దేశాలు ఆ ప్రైవేటుగా చేస్తున్నాయి. ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. ఇప్పుడే జంతువులకు అఫీషియల్గా గవర్నమెంట్ వేయమని చెప్పింది. ఇది తర్వాత మనిషికి మారబోతుంది. అన్ని విధాలైన ఆ డీటెయిల్స్ అందులో ఉంటాయి, నెంబర్స్ ఉంటాయి, దానితో పాటు ప్రభుత్వ ముద్ర ఉంటుంది. దాంతో కూడా ఆ మిమ్మల్ని గుర్చిన అన్ని డీటెయిల్స్ అందులో ఉంటాయి. ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనా దాని సంఖ్య అయినా గలవాడు. మీరు బాగా గమనిస్తే ఒక ప్రభుత్వ ముద్ర, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఇవ్వబడటం, దానికి ఇవ్వబడే నెంబర్. ప్రకటన పదమూడు పదహారు పదిహేడు ఇప్పుడు అఫీషియల్గా మృగానికి మారాయి. అతి త్వరలో మనుషులకి ఇది అఫీషియల్గా మారబోతుంది. ప్రైవేటుగా ఉన్నాయి. ఇప్పుడు స్వీడన్ వంటి దేశాల్లోనైతే ప్రజలకి వేయమంటున్నారు. పలు దేశాల్లో పేమెంట్ మనం ఇప్పుడు చేస్తున్నాం కదా, డిజిటల్ పేమెంట్ అన్నది, ఇవన్నీ కూడా చిప్పుకి మారాయి, మారుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రైవేటే. ఇంకా ప్రభుత్వం అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. ఇప్పుడు అఫీషియల్గా అనౌన్స్ చేసే స్థలానికి ఎంతో త్వరలో మనం వచ్చి ఉన్నాం. ముందర స్టేజిలో మనం నుంచున్నామనేదే ఇది సూచిస్తుంది. ఇందులో ఓవరాల్గా మేం చెప్పేది ఒకటే ఒకటి, ఇవన్నీ యేసుక్రీస్తు రాకడ ముందు జరగబోయే సూచనలు. ఇదంతా కూడా స్పష్టంగా యోచించండి. రెండు వేల సంవత్సరాల తర్వాత యేసు రావడం అనేది ఎంత స్పష్టంగా ఉందో చూడండి. కారణం, ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు. మనమందరము ఆ రాకడలో ఎత్తబడాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. మనము వెళ్ళాలి, సిద్ధపడాలి, ఒక మందను సిద్ధపరచాలి. ప్రభు రాకడ ఆలస్యమైతే మరొక నిన్నటి వరకు కార్యక్రమంలో కలుసుకుందాం. God bless you.